Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. Okay అండి, ఇంకా మనమైతే ప్రెసెంట్ జేకే కలెక్షన్స్లో ఉన్నాము. చూడండి, ఎక్సలెంట్ కలెక్షన్స్ అనమాట. దసరా అయితే ఫెస్టివల్ వచ్చింది దగ్గరలో, మంచి ఆఫర్స్ అయితే ప్రెసెంట్ అక్కిస్తున్నారు.
మన అనంతపురంలోనే అంటే ఎవరు ఈకున్న ఆఫరే మనం పెడదాం అనుకున్నాం. ఎందుకంటే జేకే కలెక్షన్ ఆ జేకే కలెక్షన్ ఎందులో తక్కువ కాదని ఒక ప్రూవ్ లో ఒక అంటే మంచి ఆఫర్ పెడదాం అనుకున్నానన్న.
ఆల్రెడీ మంచి మంచి ఆఫర్స్ ఇచ్చారు.
అది ఏమంటే ఫిఫ్టీన్ థౌసండ్ బిల్ చేస్తే twenty four carat pure gold coin ఇస్తామన్నా. Ten thousand bill చే ఫిఫ్టీన్ థౌసండ్ బిల్ అయితే ప్యూర్ గోల్డ్ coin ఇస్తామన్న.
ఫిఫ్టీన్ థౌసండ్ పర్చేజ్ చేస్తే ఇక్కడ శారీస్ మీకు gold coin twenty four carats.
ఎక్కడైనా చెక్ చేసుకోవచ్చు.
Okay,
okay, next వచ్చేసి టెన్ థౌసండ్ బిల్ చేస్తే thousand rupees worth of saree free అన్న. ఫైవ్ థౌసండ్ రూపీస్ బిల్ చేస్తే hundred rupees worth of saree free అన్న.
ఓహో, స్టార్టింగ్ నుంచి మీకు మంచి ఆఫర్స్ ఇస్తున్నారు.
ఓకే, ఇది మన అప్ టు విజయదశమి వరకు. సో
ఆల్రెడీ మీకు తెలిసిందే, లక్కీ డ్రా ఆఫర్ కూడా ఉంది. నెక్స్ట్ వీడియోలో అయితే రివీల్ చేస్తాము.
ఇంకొకటి మెయిన్ థింగ్ అంటే ఏమన్నా అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్తో ఇవన్నీ ఆఫర్స్ మళ్ళా.
ఓహో, ఆల్రెడీ ఇచ్చిందే మీకు తెలుసు. స్టార్టింగ్ ఓపెన్ చేసినప్పటి నుంచి ఫిఫ్టీ పర్సెంట్ ఏ శారీ మీద పర్చేజ్ చేసినా కూడా, కంచిపట్టు శారీస్ అది కూడా
ఫిఫ్టీ ఏ శారీ మీదైనా ఫిఫ్టీ పర్సెంట్ తీసుకొని ఏ ఏ శారీస్ మీద ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ పెట్టుకొని మీకు మళ్ళీ ఆఫర్స్ మీద ఇస్తాను.
ఆఫర్స్ కూడా ఇస్తున్నారు అనమాట.
ఇది ఒక అన్న ఈ వీడియో చాలా ఇంపార్టెంట్, ఎందుకంటారా ఇదైతే ఆఫర్ పెట్టాం కదా అది మనకి ఒక మార్జిన్ లాగా ఉంటుంది, three hundred five hundred gold coin worth of money.
దాంతోపాటు అవును,
కానీ ఇప్పుడు ఈ అప్ టు విజయదశమి వరకు మనకి అంటే విత్ జీరో మార్జిన్, ఎవరు నమ్ముతారో నమ్మరో నాకు అంటే తెలియదు. డైరెక్ట్ వీవర్స్ ఏ ప్రైస్ ఉందో ఆ price to direct for for the customer through ఏమన్నా ఆఫర్స్తో.
కస్టమర్కి మంచి ఆఫర్ అయితే ఇస్తున్నాం అక్క. వెంటనే విజయదశమికి అందరూ వచ్చి తీసుకోండి శారీస్. ఆల్రెడీ శారీస్ మీద మీకు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ ఇస్తున్నారు. దాంతోపాటు మళ్ళీ మనకి ఆఫర్స్ అయితే అక్క మంచిగా ఇస్తున్నారు అనమాట. గోల్డ్ కాయిన్ ఉంది
ఇందులో ఏ క్వాలిటీ కూడా ఇది లేదు, అంటే క్వాలిటీ is Prior important.
Pakka. అవును,
అంటే మనకి ఆఫర్ ఇస్తున్నాం కదా అవి ఇస్తున్నాం కదా అని మళ్ళీ క్వాలిటీ ఎక్కడ మనము కాంప్రమైజ్ కాదన్న. Quality is important, quality is primary for J K Collections. Even మనకి అంటే మంచి ఆఫర్స్ తో ఈసారి దసరా చాలా ఏమంటారు కదా గ్రాండ్ గా సెలబ్రేషన్ అయిపో
గ్రాండ్గా అసలు జేకే కలెక్షన్ ఉద్దేశం అనమాట. వెంటనే అయితే విజిట్ చేయండి. ఇంకా లక్కీ డ్రా ఆఫర్ అయితే అది నెక్స్ట్ వీడియోలో అయితే రివీల్ చేస్తాం, వెయిట్ చేయండి. ప్రెసెంట్ అయితే కలెక్షన్ చూపిద్దాం, ఎందుకంటే ప్రెసెంట్ ఫెస్టివల్ అయితే వచ్చింది, దానివల్ల రివీల్ చేయలేదు. ఆఫర్ అనేది మెయిన్ ముఖ్యం అనమాట. ఇప్పుడు ఓపెన్ చేద్దాం అక్క.
వన్ బై వన్ తీద్దామన్నా.
ఏది తీసుకున్నా కూడా మీకు ఆల్రెడీ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అయితే ఇచ్చారు. ప్రెసెంట్ ఫెస్టివల్కి ఇంకా ఆఫర్ అనమాట.
సెమీ కంచిపట్టన్న థర్టీన్ ఇంచెస్ బార్డర్ వస్తుంది. ఇది బయట అంటే ఎక్కడన్నా కానీ two thousand six hundred rupees అలా ఉంటుందన్న. కానీ మన దగ్గర ఎలాగో మీరు చెప్పారు కదా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అని, so two thousand six hundred rupees off అంటే ఎంతన్నా థర్టీన్ హండ్రెడ్ రూపీస్.
Already
ఇది జస్ట్ పదమూడు వందలు.
ఓన్లీ పదమూడు వందల రూపాయలు.
శారీ అంతా కూడా ఇలా బుటీస్ వస్తాయన్న. థర్టీన్ ఇంచెస్ బార్డర్ వస్తుంది.
బిగ్ బార్డర్ అండి అసలు, నెమలి
ఆ బిగ్ బార్డర్ ఈవెన్ the ఆ బిగ్ బార్డర్ లో నెమిలిక వస్తుంది. సో ఇలా అంటే బ్రోకెట్ ఇది వస్తుంది, బార్డర్ వస్తుంది అనమాట.
బార్డర్.
మొత్తం శారీ. ఇది బ్లౌజ్ అన్న, ఇది ప్లేన్ శారీ అయితే ప్లేన్ వస్తుంది.
ప్లెయిన్గా ఇచ్చారండి బ్లౌజ్.
ఇది వచ్చేసి పళ్ళు అన్న. ఒకసారి
ఓన్లీ పదమూడు వందల రూపాయలకే ఈ శారీ, ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ కాకుండా
ఈ శారీ వచ్చేసి ఓన్లీ థర్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అన్న ఈ శారీ.
ఓన్లీ
ఇది బయట మీరు ఎక్కడన్నా తీసుకోండి ఈ వే ఆఫ్ క్వాలిటీ, దీంట్లో సిక్స్ హండ్రెడ్ వస్తుంది, ఎయిట్ హండ్రెడ్ వస్తుంది అన్ని, కానీ ఈ వే ఆఫ్ క్వాలిటీ ఎక్కడన్నా తీసుకోండి టూ థౌసండ్ రూపీస్ పైన ఉంటుంది, కానీ టూ థౌసండ్ లో ఉండదు అన్న.
బిలో ఉండదు,
మనం మాత్రం డైరెక్ట్ వీవర్స్ ప్రైస్ అని చెప్పి ఈ వీడియోలో చెప్తున్నాం కాబట్టి థర్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అన్న ఇది.
ఓన్లీ పదమూడు వందలు.
దీంట్లో కలర్ ఆప్షన్స్ చాలా ఉన్నాయి. ఎవరికైతే ఈ డిజైన్ ఈ ప్రైస్ నచ్చిందో మనము ఈ దీని కలర్ చేంజ్ చేసి చేయ
వాట్సాప్ చేయండి. ఇక్కడ రాలేని పరిస్థితుల్లో ఆన్లైన్లో కూడా పర్చేజ్ చేయొచ్చు. షిప్పింగ్ అయితే additional.
అడిషనల్ అన్న Shipping మనం, ఎందుకంటే అన్న మనం ఒక శారీ ఇది అన్ని పట్టు మెయిన్ ఏమంటే ఇది కేజీ పైన వస్తుంది అన్న.
Already offer fifty percent off ఇస్తూ.
అంటే ఒక శారీ ఎందుకు ఫ్రీ షిప్పింగ్ నేను ఎంకరేజ్ చేయట్లేదంటే కేజీ ఒక శారీ పంపించాలంటే మన కేజీ అంటే around for ninety five rupees పడుతుంది.
అవును, ఓకే సార్.
ఓపెన్ అది కూడా చెప్తున్నా, నైంటీ ఫైవ్ రూపీస్ దాని ప్యాకింగ్ అంతా ten rupees one ten rupees పడుతుంది అన్న.
అవును, extra.
సో మనం ఇక్కడ అక్కడ ఇచ్చేది అంటే ఇక్కడ మనము తగ్గించి అక్కడ మనము బేర్ చేయాలంటే అంటే వీవర్స్ వీవర్స్ కన్నా తక్కువ ప్రైస్ వచ్చేస్తుంది అనమాట. ఆ ఉద్దేశంతో కంపల్సరీ అడిషనల్ గా షిప్పింగ్ ఉంటుంది.
అవునులేండి,
ఈవెన్ ప్రైస్ కూడా ఫిక్స్ అన్న. ఓకే, ఇది ఎవరికైతే ఈ శారీ నచ్చిందో మీరు డెఫినెట్గా కలర్స్ ఆప్షన్కి వెళ్ళొచ్చు.
బార్గెన్ లేదు, fixed prices, fifty percent off,
ఇది only fifty percent off thirteen rupees, one thousand three hundred rupees అన్న ఇది.
only Dasara వరకు off. Three hundred రూపీస్, పదమూడు వందల రూపాయలు. దానిలో వచ్చేసి కలర్స్ అన్నీ మీకు అన్నీ అవైలబుల్ అండి.
ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా సెమీ పట్టు, లీనియర్ జరీ అంటారు అన్న దీన్ని. అంటే స్మూత్గా కట్టుకుంటే ఆడ ఇది కూడా ఏదైనా తీసుకోండి, ఏదైనా తీసుకోండి స్మూత్గా స్మూత్గా ఉంటుంది.
ఇందులో ఏదైనా సరే
ఈవెన్ కట్టుకుంటే కూడా రిచ్ లుక్ ఉంటుంది అన్న. ఇది మొత్తం ఓవరాల్ శారీ అంతా కూడా లైన్స్ త్రూ మీనాకారి బుట్టాస్ వస్తుంది.
ఇట్లా వస్తుంది. లైన్స్ వచ్చి మీకు మీనాకారి బుట్టాస్, బిగ్ బార్డర్. ఇది కూడా
ఇది కూడా బిగ్ అని థర్టీన్ ఇంచెస్ బిగ్ బార్డర్స్ అన్న.
ప్రతిదీ ఇవన్నీ
ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్.
ప్లెయిన్ బ్లౌజ్
ఇది వచ్చేసి మనకి ఫైవ్ థౌసండ్ రూపీస్ అన్న. మనకి ఆఫ్ అంటే two thousand five hundred rupees.
five hundred rupees, రెండు వేల ఐదు వందలకి ఇస్తున్నారు ఈ శారీ.
దీంట్లో ఎక్కడైనా క్వాలిటీకి కాంప్రమైజ్ కాకున్నట్లు మీకు ఆ ప్రైస్ తగ్గట్టుగా మేము శారీస్ ఖచ్చితంగా ఉంటుందన్న.
బెటర్ క్వాలిటీ, తక్కువ ప్రైస్.
ఇది
వెంటనే విజిట్ చేయండి జేకే కలెక్షన్స్, కళ్యాణదుర్గం బైపాస్ రోడ్లో రజాక్ హాస్పిటల్కి ఆపోజిట్లోనే కనిపిస్తుంది. పక్కనే మీకు ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంక్ కూడా ఉంటుంది. కొత్తగా షాప్ అయితే జేకే కలెక్షన్స్ ఓపెన్ చేస్తారు. ప్రెసెంట్ ఏ శారీ మీదైనా మీకు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. వెంటనే విజిట్ చేయండి, దసరా వరకు ఆఫర్. లక్కీ డ్రా అయితే నెక్స్ట్ వీడియోలో రివీల్ చేస్తాం, వెయిట్ చేయండి.
ఇది లాస్ట్ టైం మనం వీడియో పెట్టామన్న ఇది ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్కే, కానీ చాలా మంది కస్టమర్స్ ఇంకా దానికి కావాలి రీస్టాక్ చేపి అని చెప్పిన కోసం ఇది రీస్టాక్ అయిందన్న.
మళ్ళీ రీస్టాక్.
రీస్టాక్ అయింది ఇది లాస్ట్ అంటే లాస్ట్ వీడియోలో ఉండిన డిజైన్ ఇది.
చాలా వరకు సేలింగ్ బాగా జరిగిందంట. నెక్స్ట్ మరి ఇప్పుడు మరీ తెప్పించారంట.
ఇది రీస్టాక్ చేయమని చెప్పారు. సో దానికోసం ఫోర్ థౌసండ్ రూపీస్ సెల్ఫ్లో సెమీ పట్టు ఇలా ఇది వచ్చేసి పళ్ళు వస్తుందన్న, ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుందన్న.
గ్రాండ్ లుక్ అయితే ఉంటాయండి మీకు శారీస్.
Four thousand worth of tissue semi పట్టు మనకి టూ థౌసండ్ రూపీసే మాత్రమే అన్న. లాస్ట్ టైం మనం అమ్మాము, కస్టమర్స్ తెలుస్తుంది, ఎందుకంటే లాస్ట్ టైం మనము ఇది అమ్మాము ఉంది కాబట్టి తెలుస్తుంది.
దాదాపు చూడండి మీకు ప్రైస్ ఉంటేనే అవునవును క్లారిటీ ఉంటుంది అసలు.
సో దీంట్లో కలర్ దాంట్లో కలర్ కాంబినేషన్స్ కావాలంటే డెఫినెట్ వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పెడితే పెట్టేస్తాం.
చాలా తక్కువ మార్జిన్ అసలు పెట్టుకొని మీకు సేల్ అంటే అదే డిజైన్లోనే కలర్ కాంబినేషన్.
దేనికి ఉన్నాయన్న కలర్
మిస్ చేసుకోవద్దండి, మంచి శారీస్. లేట్ చేయకుండా వెంటనే అయితే విజిట్ చేయండి.
కూడా సెమీ కంచిపట్టు అన్న, థర్టీన్ ఇంచెస్ బార్డరే విత్ ఓవరాల్ శారీ శారీ అంతా కూడా మీనాకారి బుట్ట వస్తుంది,
బిగ్ బార్డర్స్ చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉంది అసలు.
ఇలా వస్తుంది.
చాలా బాగుంటాయి శారీస్, క్వాలిటీ కూడా మీకు చాలా బాగుంటాయండి. ప్రైస్ తక్కువ ఉండి మరి క్వాలిటీ తక్కువ ఉంటుందని అనుకోవద్దండి.
మెయిన్ జేకే కలెక్షన్స్ కావాల్సినదే క్వాలిటీ అన్న.
ప్రెసెంట్ ఆఫర్ ఇస్తున్నారు కాబట్టి
ఎందుకంటే ఒక ఇంటెన్షన్ బాగా నమ్ముతానన్న, ఒక కస్టమర్ ఒకసారి పర్చేస్ చేసేస్తే అది మనకి క్వాలిటీ సాటిస్ఫై కాలేదనుకోండి, ఆ కస్టమర్ నెక్స్ట్ మనం ఎంత పెట్టినా కస్టమర్ కొనడు, రారు.
అవును మళ్ళీ ఇంకోసారి రారు,
అది మనం ఏమంటామంటే మనకి లాంగ్ టర్మ్ కస్టమర్స్ కావాలి కానీ అంటే టెంపరరీ కస్టమర్స్ కాదు. లాంగ్ టర్మ్ కావాలంటే డెఫినెట్గా మనం క్వాలిటీ మెయింటైన్ చేయాల్సిందే కదన్న.
షార్ట్లో అవసరం లేదు. అవును
క్వాలిటీతో పాటు మనం ఆఫర్స్.
ఆఫర్స్ ఇస్తూ
ఇది వచ్చేసి పళ్ళు అన్న,
గ్రాండ్ లుక్ ఉందండి శారీస్, మంచి అఫీషియల్ శారీస్,
ఇది వచ్చేసి బ్లౌజ్ ప్లెయిన్.
ప్లెయిన్.
ఇది వచ్చేసి మనం just three thousand six hundred బయట అన్న, కానీ మన దగ్గర వచ్చేసి మాత్రము ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే.
ఓకే బా అసలు నమ్మలేరండి ప్రైస్ అంత రీజనబుల్గా, అసలు ఎక్స్పెక్ట్ చేయలేరు మీరు. స్కిప్ చేయకుండా వీడియో చూడండి.
అసలు అంట మన ఎయిటీన్ హండ్రెడ్ అంటే దీని జరివాపు ఏంది, దీని నేత ఏంది, అసలు మన అంటే చెప్తున్నాను కదా వీవర్స్ ప్రైస్ అని చెప్పే ఇది ఒక శారీ చాలు ప్రూఫ్. ఇది ఎయిటీన్ హండ్రెడ్
అస్సలు మీరే అర్థం చేసుకోవచ్చు. ఇంకా పద్దెనిమిది వందల రూపాయలు అంటేనే మీకు అర్థమైపోతుంది.
ఇప్పుడు మనము వేరే మగ్గాల దగ్గరే పద్దెనిమిది వందల రూపాయల కన్నా పైనే అమ్ముతారు దీన్ని, ఎందుకంటే దాని వే ఆఫ్ క్వాలిటీ అట్లుంది. ఇది చెప్తున్నా కదా, దీన్ని నేతకే మనం ఎంత మిషన్తో వేసినా కూడా వన్ డే ఉంటూ కానే కావాలి కదన్న.
టైం అయితే పడుతుంది అండి.
అట్లా ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఇది చాలా ఉంది.
కలర్స్ కూడా చాలా ఉంటాయి.
సో ప్యూర్ జరీ మిక్స్ అవుతుందన్న, అంటే ఇది gadwal గద్వాల్లో ప్యూర్ పట్టులోనే కాటన్ మిక్స్ వస్తుంది. అంటే అంటే ఎయిట్ ఇవి ఉంటాయన్న పోగులు, ఇవి పట్టు పోగుల్లో సిక్స్ ప్యూర్ కలిస్తే టూ కాటన్ కలుస్తుంది అనమాట.
ఓకే
ఇది నాకు తెలిసి చాలా మంది ఇంట్రొడ్యూస్ చేయలేదు, నేను ఇది ట్రై చేస్తున్నాను అన్న.
ప్రెసెంట్ మన వీడియోలో ఫస్ట్ అట్లా.
ఆ సేమ్ ఏమి gadwal ప్యూర్ పట్టు ఏదైతే ఆ లుక్ ఉంటుందో ఆ టైపే, కానీ కొంచెం కాటన్ బేస్ లాగా వస్తుంది అన్న.
ఓకే
ఎందుకంటే దీంట్లో టూ లేయర్స్ కాటన్ ఉంటుంది, సిక్స్ లేయర్స్ ప్యూర్ gadwal పట్టు ఉంటుంది అనమాట.
ఎయిట్ లేయర్స్ ఉంది.
Eight layers. దీంట్లో ఇంకో స్పెషాలిటీ అంటే యా యా శారీని తీసుకోండి, ఈ ఈ వే ఆఫ్ బార్డర్ సేమ్ అన్న. అంటే ఈ గ్యాప్ బార్డర్స్ లోనే ఈ ఇది అంటే బ్రౌన్ కలర్ ఉంటుంది కదా, ఇది సేమ్.
గ్యాప్ బార్డర్స్. అవును ఓహో అంటే బాడీ కలర్ మారుతుంది,
ఏ కలర్, ఈ బాడీ కలర్ మారుతుంది మారుతుంది కానీ ఇది మాత్రం సేమ్ ఉంటుంది,
బార్డర్ మాత్రం సేమ్ వస్తుంది.
సేమ్ ఉంటుంది.
ఇదే కలర్ ఇదే డిజైన్,
స్మూత్ గా ముట్టుకుంటే కూడా బాగా స్మూత్ గా బాగా స్టిఫ్ గా ఉంటుంది అన్న. ఇది వచ్చేసి పళ్ళు,
చాలా బాగుంటుందండి ఫీల్.
చాలా మంచి మంచి శారీస్ తెప్పించినాం అక్క.
ఇది లాస్ట్ టైం మనము ప్రీమియం gadwal పెట్టాం కదన్న బిగ్ బార్డర్స్ లో, కానీ చాలా మంది మాకు అంటే స్మాల్ బార్డర్స్ కావాలని చెప్పారు అనమాట.
అవునక్క.
సో నేను రీసెర్చ్ చేయంగా నాకు ఇది గద్వాల్లో అంటే దొరికింది అనమాట అన్న, అంటే ప్యూర్ లో కొంచెం.
అవును.
ఇది వచ్చేసి బ్లౌజ్ అన్న, ఇది వచ్చేసి పళ్ళు.
పళ్ళు కాంబినేషన్స్ ఎక్సలెంట్ ఉన్నాయి అక్క.
ఇది మినిమం అంటే ఇట్లా షోరూమ్ లో అట్లా సైడ్ బయట ఎక్కడన్నా కానీ హైదరాబాద్ బెంగళూరు తీసుకుంటే ఫైవ్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ అట్లా ఉంటుంది అన్న. కానీ మన దగ్గర మాత్రం ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ కదన్న, two thousand six hundred rupees మాత్రమే. ఇది
అన్నీ రీజనబుల్గా అండి. మీరైతే ఒకసారి వెంటనే విజిట్ చేయండి.
రీజనబుల్ తోనే మళ్ళీ ఇప్పుడు ఆఫర్ అన్న ఫిఫ్టీన్ థౌసండ్ ఎవరైనా బిల్ చేయని వాళ్ళకి గోల్డ్ కాయిన్ ఫ్రీ అన్న.
మళ్ళీ ఆఫర్
అంటే మీరు ఇది యాక్చువల్గా ఆ పెద్ద పెద్ద షోరూమ్లో ఈ మాట వింటారు, కానీ మన జేకే కలెక్షన్ ఎందులో తక్కువ కాదని ఒక ఒక ప్యూర్ చేయలేని దాంట్లోనే మనం మీరు కూడా ఇన్ని వీడియోస్ తీసింటారు కదన్న ఈ ఆఫర్.
పదహైదు వేలు పర్చేజ్ చేస్తే. అవును. ఎక్కడ గోల్డ్ కాయిన్ అయితే ఎప్పుడు వినలేదు, చేయలేదు కూడా.
ఆ ఇంకేంటి కాదన్న, వాళ్ళు కూడా షోరూమ్ కూడా అంటే గోల్డ్ కాయిన్ పెడతారు కానీ ఈ ఆఫర్ ఇవ్వరు.
ఈ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్తో మరి
ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ తోనే ఆఫ్ తోనే మరి నేను ఈ ఆఫర్స్ పెడతా అన్నాను.
మంచి ఆఫర్స్ అయితే ఇస్తున్నాం అక్క, వాళ్ళకి కూడా అర్థమవుతుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంటాయండి. మీరు ఒకసారి వచ్చి చూసారంటే మీకు కూడా క్లారిటీ వస్తుంది. తొందరగా వచ్చేయండి, మళ్ళీ ఫాస్ట్గా చాలామంది వస్తుంటారు, ఫాస్ట్గా అయిపోతాయి కలెక్షన్స్.
మనం ఇప్పుడు అది లాస్ట్ టైం సెమీ పట్టు చూపించాం కదన్నా, ఇది సెమీ పట్టులోనే ఇంకొంచెం క్వాలిటీ బేస్ అన్న, అంటే కొంచెం ప్యూరిటీ ప్యూర్ లాగా ఇమిటేషన్ అనమాట, పట్టు ఇమిటేషన్ అంటారు కదన్నా, ఆ టైప్ ఇది.
అవును. ఇదంతా మీకు సెల్ఫ్ వస్తాయి,
ఆ సెల్ఫ్ వస్తుంది బాగా క్లాత్ కూడా కొంచెం దానికన్నా అంటే మనం two thousand four thousand rupees పెట్టి టూ థౌసండ్ అమ్ముతుంటాం కదన్నా, దానికన్నా ఇది క్వాలిటీ బాగా మంచి క్వాలిటీ ఉంటుంది అన్న.
ఇంకా మంచి క్వాలిటీ, కలర్ కూడా ఎక్సలెంట్ ఉంది.
ఇది వచ్చేసి ఓవరాల్ శారీ అంతా ఇలాగ ఉంటుందన్న.
డిజైన్
నెక్స్ట్ వచ్చేసి
అంతా సెల్ఫ్ వస్తుంది, చాలా గ్రాండ్గా అయితే కనిపిస్తుంది.
ఇది వచ్చేసి బ్లౌజ్ అన్న. బ్లౌజ్ అంటే ప్లెయిన్ కాకుండా స్మాల్ స్మాల్ బుట్టస్ వచ్చింది.
బుట్టాస్ చిన్న చిన్న
యాజ్ యూజువల్ ఇది వచ్చేసి పళ్ళు.
ఏదైనా చూడండి మంచిగా ఉంటాయి మీకు శారీస్ జేకే కలెక్షన్స్లో. వెంటనే అయితే విజిట్ చేయండి. ఆన్లైన్ ఉంది, ఆఫ్లైన్ ఉంది. షిప్పింగ్ అయితే అడిషనల్గా వస్తుంది.
ఇది మనకి ఆఫర్లోనే two thousand seven hundred rupees వస్తుంది అన్న ఇది.
ఓకే.
అంటే క్వాలిటీ బేస్ క్వాలిటీ బాగుంటుంది అన్న ఇది. అది టూ థౌజండ్ వే అంటే అది అది కూడా బాగుంటుంది కానీ దాని లుక్ వేరు, ఈ క్వాలిటీ is different అన్న.
ఇది లుక్ వేరే వస్తుంది,
దీని దీని వాడే జరీ డిఫరెంట్,
వేరే వస్తుంది, దాన్ని బట్టి ప్రైస్ ఉంటుంది.
ప్రైస్ ఉంటుంది.
కాకపోతే అక్క దగ్గర ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఇస్తున్నారు.
ఇది two thousand six hundred rupees మాత్రమే అన్న. ఇది సెమీ కంచిపట్టు అన్న. అందరూ స్మాల్ బార్డర్స్ కావాలి అని అడుగుతున్నారు కొంతమంది, అంటే అందరూ థర్టీన్ ఇంచెస్ ట్వెల్వ్ ఇంచెస్ కొంచెం అంటే లైక్ చేస్తారు,
పెద్ద పెద్ద బార్డర్స్ ఓల్డ్ అయిపోతుంది, మళ్ళా ట్రెండింగ్ ఇప్పుడు కొన్ని.
ఓల్డ్ కాదు కానీ కొంతమంది లైక్ చేయట్లే.
అవునా, ఎవరి ఇష్టం వాళ్ళది అన్నట్టు అయిపోతుంది.
కొంచెం చాలా చాలా మంది కొంచెం స్మాల్ బార్డర్స్ కొంచెం తెప్పి అమ్మ కొంచెం అని అంటున్నారా. సో వాళ్ళు కొంచెం వాళ్ళ కోసం ఈవెన్ ఇది కొంచెము లెహంగాస్ కూడా కొంచెం వాడతారన్న ఇట్లా ఇవి వాడతారన్న.
ఇవి అవి రెండు ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి, ప్రతి చోట అన్నీ ఉంటాయి. ఇవి కలయంగాస్
ఇలా వస్తుంది మొత్తం శారీ అంతా కూడా స్మాల్, అంటే పైన ప్లెయిన్ వచ్చేసి మీనాకారి మీనాకారి బుట్టాస్ వచ్చేసి ఉంటాయన్న.
ప్లెయిన్ వచ్చేసి బుట్టాస్ వచ్చాయి, ఈక్వల్ బార్డర్.
ఇది వచ్చేసి పళ్ళు.
అసలు వెడ్డింగ్ కలెక్షన్స్ కూడా తీసుకోవచ్చు అక్క ఇవి.
తీసుకోవచ్చు అన్న. ఇప్పుడు మనకి డిసెంబర్లో స్టార్ట్ అవుతాయి కదా పెట్టుబడి చీరల కంట అవన్నీ తీసుకోవచ్చు.
అవును,
ఏమంటే ఆఫర్ ఉన్నప్పుడే మనం తీసేసుకుంటే మనకి అప్పుడు పెట్టేదానికి కొంచెం తక్కువ పడతాయి అన్న.
తీసుకుంటే బాగుంది, ముందే తీసుకుంటే బెటర్ అన్నమాట.
ఇప్పుడు ఇది మనము ఎంత చెప్పామని ఇది మనము
ఈజీగా ఫైవ్ థౌజండ్ చెప్పచ్చు అక్క.
చెప్పొచ్చు, కానీ మన దగ్గర జస్ట్ మాత్రం నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే, పంతొమ్మిది వందలు.
పంతొమ్మిది వందలు అక్క. బా,
ఎవరైనా పెట్టుబడులకు బాగా పెట్టచ్చు అన్న. ఇది ఈ వాళ్ళ పెట్టుబడులు చెప్పి వాళ్ళు ఒక త్రీ థౌసండ్ చెప్పినా కూడా వాళ్ళు హ్యాపీగా, అంటే వాళ్ళ రిలేటివ్స్ హ్యాపీగా ఫీల్ అవుతారు అనమాట.
అసలు నమ్మేలా లేదు. అవును, చాలా బాగా
కానీ మీరు క్వాలిటీలో ఏది ఇది లేదన్న. క్వాలిటీ వచ్చేసి అంటే టిష్యూ టైప్ వచ్చి బాగుంటుంది అన్న పట్టు. ఇది వచ్చేసి బ్లౌజ్,
ప్లెయిన్ వర్క్ చేయించుకోవచ్చు.
ఇది వచ్చేసి పళ్ళు. దీంట్లో కలర్ కూడా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయని ఎవరైనా నచ్చితే పెట్టచ్చు.
స్క్రీన్ షాట్ తీయండి. ఓన్లీ పంతొమ్మిది వందలు, ఫ్రీ షిప్పింగ్ అయితే లేదు, అడిషనల్గా వస్తుంది.
ఇది నాకు తెలిసి ఇది కలెక్షన్ మీరు కూడా రేర్గా చూసింటారని, ఇప్పుడు ఎన్నో వీడియోస్ చేసింటారు, కానీ ఈ కలెక్షన్ మాత్రం రేర్ అండి. ఇది పోచంపల్లి చూడలేదా?
చూస్తేనే కనుక్కోవచ్చు, చూడలేదు అక్క నేను.
ఇది పోచంపల్లి అన్న, పోచంపల్లిలో కంచి బార్డర్ అనమాట.
కంచి బార్డర్ పోచంపల్లి శారీ.
ఆ పోచంపల్లి ఇది చాలా రేర్ కాంబినేషన్ అన్న, రేర్.
అవును, అసలు
మీరు అంటే ఒక థౌజండ్ కాదు, ఒక టూ థౌజండ్ శారీలో కూడా ఈ ఈ కాంబినేషన్ ఎత్తగలరు.
కాంబినేషన్ అయితే చూడలేక.
ఎందుకంటే పోచంపల్లి అంటే స్మాల్ బార్డర్ ఇచ్చి పెడతాడు అనమాట, కానీ ఇది కంచి బార్డర్ ఇచ్చాడు అన్న పోచంపల్లి.
కలర్ కూడా అవును చాలా ఎక్సలెంట్ ఉంది అక్క ఇది. Pochampally sari, Kanchi border,
overall sari అంతా కూడా పోచంపల్లి బాడీ వస్తుందన్న, కానీ పైన మాత్రం కింద మాత్రం కంచి బార్డర్ వస్తుంది అనమాట.
body Kanchi border.
ఇది వచ్చేసి పళ్ళు,
కలర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్ ఉంది.
ఇది వచ్చి పళ్ళు.
ఇదెంత అక్క ప్రైస్?
ఇది వచ్చేసి మన అంటే బయట యాజ్ యూజువల్గా ఫైవ్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ ఇట్లా అమ్ముతారన్న, మన దగ్గర వచ్చేసి two thousand six hundred rupees మాత్రమే.
అసలు చాలా రీజనబుల్గా ఇస్తున్నాం, అది కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్.
ఇది వచ్చేసి బ్లౌజ్ ఇలా వస్తుంది అన్న, బ్లౌజ్ బ్లౌజ్ ఇలా వస్తుంది.
దీనిలో కూడా కలర్స్ ఉన్నాయి అక్క,
ఉన్నాయి ప్రతి ఒక్క మేము మనం ఏది చూపించాం కదా దానికన్నీ కలర్స్ ఉన్నాయి. వాళ్ళు నచ్చితే కలర్ కాంబినేషన్స్ ఇదే ఇది నచ్చితే తీసుకోవచ్చు, లేక కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి.
ప్రతి దానికి కలర్స్ ఉంటాయి. కలర్ కావాలంటే కలర్స్ కూడా ఉంటాయి.
అందరూ చాలా మంది కొంచెం మైసూర్ క్రేప్ సిల్క్, మైసూర్ క్రేప్స్ అంటే అడిగారన్న పట్టు టైప్ లో.
అవునులే,
సో ఇది ఈసారి ఈసారి ఇంట్రడ్యూస్ చేస్తున్నామన్న మనం కూడా.
అన్నీ ట్రెండింగ్ అన్నీ తెప్పించినాం చాలా.
ఆ అంటే ఎప్పుడు మనది ధర్మవరమే కాకుండా అన్న కొంచెం కస్టమర్లు మన జేకే కలెక్షన్కి వస్తే ఇది లేదు అనే తట్ల లేదన్న, అన్ని కలర్. ఇది మైస్ ఇది మైసూర్ క్రేప్స్ కదా, స్మాల్ బార్డర్ వస్తుంది.
ఇది కూడా చూడలే అక్క నేను.
ఈ ఈ శారీకి ఇదే ఇదే అన్న లుక్. అంటే మనం ఇప్పుడు కంజ ఈ ఈ బార్డర్స్ మనం ఎలా లైక్ చేస్తామో మైసూర్ సిల్క్ లో వచ్చేసి ఈ బార్డర్ is highlight అన్న.
ఈ బార్డర్ ఉంటుంది,
సింపుల్ గా ఉంటుంది అన్న, ఎలిగెంట్ కట్టుకుంటే ఆ క్లాస్ లుక్కే వేరు ఉంటుంది అన్న.
ఇది
పళ్ళు అన్న అంటే డీసెంట్, మన కంచి బార్డర్ లాగా అంత గ్రాండ్ గా ఉండదు కానీ కానీ డీసెంట్ ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి బ్లౌజ్, బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ లోనే వచ్చేస్తుంది.
ప్రైస్ అక్క?
ఇది మనకి వచ్చేసి two thousand five hundred rupees వస్తుంది అన్న. యాక్చువల్లీ ఫైవ్ థౌసండ్ అమ్ముతారన్న దీన్ని.
దీన్ని కూడా
Four thousand five hundred to five thousand వరకు ఉంది దీని ఆఫర్. మనం పెట్టేది two thousand six hundred two thousand five hundred మాత్రమే.
ఫైవ్ హండ్రెడ్, రెండు వేల ఐదు వందలు ఓన్లీ. ఇవి కూడా చాలా తెప్పించారు అక్క, కలర్స్ అన్ని
కలర్స్ అన్న మీరు అంటే ఏ మోడల్ తీసుకున్నా మినిమం ఒక టెన్ కలర్స్ వస్తాయన్న మాక్సిమం.
ప్రతి దాంట్లో ఉంటాయి ఈజీగా. ఓకే,
మాక్సిమం ఆ టెన్ కలర్స్ లో వాళ్ళకి అంటే డిఫరెంట్ ఉంటాయండి డిజైన్స్, సేమ్ డిజైన్స్ కానీ కలర్ మాత్రం టెన్ ఉంటాయి.
కలర్ చేంజ్ అవుతుంది.
ప్రీమియం అన్న పట్టు బై పట్టు. చాలా మంది లావెండర్ లావెండర్ అన్నారన్న, అది కొంచెం లావెండర్.
కలర్ అక్క,
ఈ డిజైన్ కూడా చూడండి మీరు, అది అది ఎక్సలెంట్ గా ఉంటుంది అన్న. ఇది వచ్చేసి పళ్ళు అన్న, పళ్ళు విత్ ఇది వచ్చి బ్లౌజ్ అన్న, ప్లెయిన్ వస్తుంది.
పళ్ళు ప్లెయిన్ వస్తుంది,
ఇది వచ్చేసి బయట మినిమం ఎయిట్ థౌసండ్ పైన అమ్ముతారన్న. మన దగ్గర ఈ సారీ మాత్రము four thousand nine hundred rupees మాత్రమే అన్న, తొమ్మిది వందలు మాత్రమే.
నాలుగు వేల తొమ్మిది వందలకే ఇస్తున్నారు. ఎక్సలెంట్ డిజైన్ అండి. డిజైన్ చూడండి ఎంత బాగుంది అసలు, చాలా గ్రాండ్గా అయితే ఉంటుందండి శారీ. ఓన్లీ నాలుగు వేల తొమ్మిది వందలకే ఇస్తున్నారు, మిస్ చేసుకోవద్దండి. మామూలుగా అయితే నైన్ థౌజండ్ రూపీస్ అనమాట, అట్లాంటిది కేవలం నాలుగు వేల తొమ్మిది వందలకే ఇస్తున్నారు.
ఇది చాలా మంది గోల్డ్ శారీస్, గోల్డ్ మన కమెంట్ మన కూడా కమెంట్లో పెట్టారన్న, గోల్డ్ శారీస్ ఉన్నాయా గోల్డ్ అని. సో దానికోసం ఇది ఆ టైప్ అన్న.
అంటే వన్ గ్రామ్ టూ గ్రామ్ ఇలా అనక
శారీ అంతా కూడా ఇట్లా ఫ్లవర్స్, ఇది డిజ అంటే త్రీ డి అన్న, మీరు గమనించినారా? ఇప్పుడు చూడండి, ఈ ఫ్ల ఇట్లా మారితే ఈ ఫ్లవర్ అంటే డిజైనే మారుతుంది, అంటే లుక్ వేరే వస్తుంది.
వేరే లుక్,
కట్టుకుంటే త్రీ డి లుక్ అన్న, అంటే మీ అంటే సైడ్ ఒక పక్క ఒకలా కనపడుతుంది, ముందరే ఒకలాగా ఉంటుంది అనమాట. ఆ type sari.
three D design. ఇది వన్ గ్రామ్ అక్క టూ గ్రామా?
ఇది వన్ గ్రామ్ అన్న, పట్టు బై పట్టులో వన్ గ్రామ్.
వన్ గ్రామ్ గోల్డ్ శారీ
ఇది పళ్ళు అన్న, అంటే టిష్యూ కాదు ఇది పట్టునే.
పట్టు.
అంటే దీంట్లో టిష్యూ, ఇది టిష్యూ కదన్న, ఇది ఇది మాత్రం పట్టు. అన్ని పట్టుసే కానీ దాంట్లో ఇప్పుడు మనకి కంచి పట్టు అంతే.
ఇది టిష్యూ పట్టు, ఇది అవునులే కంచి పట్టు ప్యూర్ వస్తాయి.
ఓకే,
ఇవి సెమీ వస్తాయి.
మొత్తం ఓవరాల్ శారీ అంతా ఇలాగే ఉంటుంది.
One gram gold sari. Sari చూడండి ఎంత బాగుంది అసలు, త్రీ డి డిజైన్ అనమాట.
ఇది వచ్చేసి బ్లౌజ్ అన్న.
బ్లౌజ్కి కూడా మీకు చిన్న చిన్న బుట్టాస్ అయితే వచ్చాయి. కలర్ కాంబినేషన్ అయితే ఈ విధంగా ఉంది. ఎంత ప్రైస్?
ఇది వచ్చేసి మనకి five thousand five hundred rupees మాత్రమే అండి.
మామూలుగా అయితే టెన్ థౌజండ్,
వాళ్ళ షాపులు బట్టి వాళ్ళ వాళ్ళు ఇది ఉంటుందన్న, మన దగ్గర మాత్రం
ఇక్కడైతే ఐదు వేల ఐదు వందలకి ఇస్తున్నారు. ఇది కూడా పంపిస్తారు, ఫోన్పే అంతా ట్రస్టెడ్ అండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. సింగిల్ శారీ కూడా పంపిస్తారు ఆల్ ఓవర్ ఇండియా.
దీంట్లో కలర్స్ ఉన్నాయన్న, నచ్చితే కూడా తీసుకోవచ్చు అన్న.
షిప్పింగ్ అయితే ఫ్రీ లేదు, అడిషనల్గా వస్తుంది.
చాలా మంది మంగ మంగళగిరి మంగళగిరి అని అన్నారు కదన్నా. మన అనంతపురంలో ఎన్ని షాపులు ఉన్నాయి కదా, ఎన్ని షాపులో పోయినా ఒక్క ఒక్క చీర దొరకదన్న మంగళగిరి. కానీ ఆహా దొరకదు.
మంగళగిరి పట్టు
ఇది చాలా మంది అంటే డిమాండెడ్ కస్టమర్స్ చెప్పిన కోసం మనమే స్వయంగా మంగళగిరికి వెళ్ళి అక్కడ మంగళగిరిలో మంగళగిరి శారీసే దొరకవు. అంటే అంత అక్కడ అంత అంటే మంగళగిరికి ప్రజెంట్ మంగళగిరికి అంత డిమాండ్ ఉందన్నమాట.
అక్కడే దొరకదు, అంటే డిమాండ్ అట్లుంది. ఓకే అక్క.
ఇది వచ్చేసి మనకి మంగళగిరి పట్టు అన్న, త్రూ హ్యాండ్లూమ్ బేస్ వస్తుంది. నాకు తెలిసి నేను అక్కడ పోయి తెలుసుకున్న ప్రొడక్షన్ తక్కువ ఉందన్న, కానీ బయట మార్కెట్లో అంటే ఎక్స్పెక్టేషన్ ఎక్కువ ఉందన్నమాట.
ఆహా. అవునండి,
అక్కడ మనకి నేత వాళ్ళు చేసే వాళ్ళు చాలా తక్కువ ఉన్నారు, కానీ అంటే దీనికి డిమాండ్ మాత్రం ఎక్కువ ఉందన్న.
డిమాండ్ ఎక్కువ.
మొత్తం ఓవరాల్ శారీ అంతా కూడా ప్లేన్ వస్తుందన్న. మనకి మంగళగిరి కంచి బార్డర్ టైప్ వస్తుంది అనమాట. ఇది
చాలా ఎక్సలెంట్ ఉంది శారీ. ప్రైస్ ఎంత అక్క?
ఇది టూ అంటే మన ఆఫర్లోనే మీరు ఎక్కడన్నా అన్ని అంటే ఇన్స్టాగ్రామ్ యూట్యూబ్లో ఎక్కడన్నా సెర్చ్ చేసుకోండి, వ్యూవర్స్ సెర్చ్ చేసుకోండి, two thousand five hundred rupees ఇక్కడ రాదన్న ఇది.
సర్చ్ చేసిన
మన దగ్గర two thousand five hundred rupees.
రెండు వేల ఐదు వందలకే ఇస్తున్నారు.
అంటే దీన్ని నాలుగు వేల ఐదు వందలు ఎట్లా పడితే అట్లా అమ్ముతారు వాళ్ళు బట్టి వాళ్ళు. మన దగ్గర ఆఫ్లో ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో two thousand five hundred rupees మంగళగిరి పట్టు అన్న ఇది.
అవునులేండి, రెండు వేల ఐదు వందలకి ఇస్తున్నారు.
దీంట్లోనే ఉన్నాయి కలర్స్ ఉన్నాయన్న, దీంట్లోనే డిజైన్స్ వేరే ఉన్నాయన్న.
కలర్స్ ఉంటాయక్క? చాలా ఉంటాయి కలర్స్ వచ్చి మళ్ళీ డిజైన్స్ వేరే.
అంటే డిజైన్ కాదు కొంచెం ప్రైస్ కూడా కొంచెం డిఫరెన్స్ ఉంటుందన్న.
ప్రైస్
ఇది వచ్చేసి ఓవరాల్ శారీ అంతా కూడా అంటే చెక్ బార్డర్స్ వస్తాయి అనమాట. అంటే బాక్స్ బాక్స్ వస్తుంది అనమాట.
బాక్స్
సేమ్ శారీ అంతా కూడా ఇలాగ వస్తుంది అనమాట. మొత్తం ఓవరాల్ శారీ అంతా కూడా మనకి
చెక్స్లో వచ్చేస్తుంది డిజైన్
చెక్స్లో ఓవరాల్ శారీ అంతా కూడా చెక్స్లో, అంటే మరి అంటే బార్డర్ నుంచి కానీ end of the sari blouse వరకు కానీ ఇలాగే వస్తుంది అనమాట.
మొత్తం ఫుల్ అంతా అట్లే వస్తుంది బాడీ.
ఇది two thousand six hundred five fifty rupees అనేది.
ఓహో,
అంటే కొంచెం దీని జరీ వీవింగ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఒక దానికి దీనికి వన్ ఫిఫ్టీ. మీరు చెప్తున్నా కదన్నా, కస్టమర్స్ నాలుగు చోట్ల ఎంక్వైరీ చేసి ప్రైస్ ఇప్పుడు నేను మీకు చూపిస్తాను, ఇది అయిపోయి వీడియో అయిపోయినాక దీని ప్రైస్ ఎంత ఉందో అని, ఆన్లైన్లో కానీ ప్రైస్ ఎంత ఉందో చూపిస్తాను.
కొంచెం డిజైన్ వేరే. అవునక్క, అవును. ఇది ఎలానా ఓపెన్ మార్కెట్ కాబట్టి ఏం చేసేకి లేదు, వాళ్ళకి తెలిసే ఉంటుంది ఆల్రెడీ.
అదే కదా, అంటే కస్టమర్ కూడా కొంచెం తెలుసు అట్లా. అదొకటి ఉందన్న. నెక్స్ట్ దీంట్లోనే సేమ్ దీంట్లోనే ఇది two thousand four four hundred rupees అనేది గ్యాప్ బార్డర్ సేమ్ మనకి ప్లేన్ ఇలాగే ప్లేన్ శారీ ఓవరాల్ శారీ ప్లేన్ వస్తుంది.
క్వాలిటీ అంతా ఒకటే, డిజైన్ మారుతూ ఉంటుంది అంతే.
క్వాలిటీ ఆ డిజైన్ బట్టి జరీ వీవింగ్ బట్టి కొంచెం ప్రైస్ two hundred three hundred rupees extra పడుతుంది ఇలా.
డిజైన్ బట్టి ప్రైస్. అవునులే, అటు ఇటుగా
ఇది ఒకటి మోడల్. నెక్స్ట్ దీంట్లోనే ఫోర్ ఉన్నాయన్న మోడల్స్ దాంట్లో మంగళగిరి పట్టులో ఫోర్ ఉన్నాయి.
మంగళగిరి పట్టు. ఇంకా దీంట్లో అయితే కలర్స్ ఉంటాయి అక్క, లేకపోతే ప్రతి దాంట్లో
కలర్స్ ఉన్నాయన్న, కలర్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి. ఇది గ్యాప్ బార్డర్, అంటే గ్యాప్ బార్డర్ కదన్న, ఇది బార్డర్ అనేది ఫుల్ గ్యాప్ ఉంటుంది అనమాట. శారీ అంతా కూడా ఇలా బాక్స్ టైప్ ఉంటుంది అనమాట, చెక్ బార్డర్
చెక్స్లో వస్తారు.
ఇట్లా ఉంటుంది.
నచ్చితే ఇది కూడా అంతేనా, same two thousand four hundred rupees.
ఇది ఎంత ప్రైస్? Four hundred, రెండు వేల నాలుగు వందల రూపాయలు ఒక్కొక్క.
ఇది మంగళగిరి అయిపోయిందన్న. నెక్స్ట్ వచ్చేసి వెంకటగిరి పట్టు అన్న, pure handloom silk mark certified అనేది.
మంగళగిరి వెంకటగిరి
ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ అన్న, ఇది సిల్క్ మార్క్ సర్టిఫై ఇస్తాము.
హైలైట్ ఉంది అక్క. Silk mark
silk mark through మగ్గం నుంచి వేసిందన్న శారీ. ఇది మనకి పళ్ళు పళ్ళు అన్న.
పళ్ళు
శారీ అంతా కూడా ఇలా బుట్టీస్ వస్తాయి అన్నమాట.
ఎక్సలెంట్ ఉంది అక్క డిజైన్ అయితే, కలర్ కూడా చాలా బాగుంది.
కలర్ కాంబినేషన్ బాగుంది. ఇది వచ్చేసి మనకి ఇది బ్లౌజ్, ఇది సారీ సారీ ఇది ఇది వచ్చి బ్లౌజ్ అన్న.
బ్లౌజ్ బ్లౌజ్
ప్లేన్ మనకి ప్లేన్ కూడా అక్కడ బిగ్ బార్డర్ వస్తుంది అనమాట.
చాలా ఎక్సలెంట్ ఉంది చూడండి శారీ. ఎంత అక్క ప్రైస్?
ఇది వచ్చేసి మన దగ్గర four thousand five hundred rupees అన్న. త్రూ మీరు అంటే handloom silk mark certified four thousand five five hundred rupees ఎవరు ఇయ్యరన్న, కానీ నేను ఇస్తున్నాను అనేది.
నాలుగు వేల ఐదు వందలకి. ఎవరెవరు అవును, మినిమం పదివేలు ఈ రేంజ్లో ఉంటే సిల్క్ మార్క్ ఇస్తారు.
ఇది వెంకటగిరి పట్టు అన్న. సో ఇది నచ్చితే కూడా దీంట్లో కలర్ కాంబినేషన్ చాలా ఉన్నాయి. అన్ని కంచి బార్డర్స్ చూస్తారు కదా నీకు ఇప్పుడు ఇప్పటి వరకు కూడా.
ఇంతవరకు
ఇది అంటే ఇది కంచి బార్డర్ కాకుండా బార్డర్ is different అన్న. అంటే ఒక జంగల్ థీమ్ అంటారు అన్న దీన్ని. అంటే జంగల్ థీమ్ అంటే ఏమంటారంటే మనకి అడవిలో అడవిలో ఉండే వే ఆఫ్ స్ట్రక్చర్ ఉంటుంది.
అడవిలో ప్రదేశానికి వచ్చినట్టు.
అంటే కంచి బార్డర్ తీసేసి వాళ్ళు ఇది అంటే ఒక జంగల్ థీమ్ వేసారనమాట అన్న.
ఓకే, బార్డర్లో ఇది ఒక ట్రెండింగ్.
న్యూ అన్న ఇది చాలా తక్కువ చూస్తారు ఇలాగా.
అవునండి అక్క, లేటెస్ట్
నాకు నాకు తెలిసి ఇది కస్టమైజేషన్ వాళ్ళు మాత్రమే ఇది ఇట్లా ఇది చేసేది.
చేయించుకోండి.
ఇది వచ్చేసి పళ్ళున శారీ అంతా కూడా ఇలాగా అంటే ఒక లీఫ్ ఫార్మింగ్ లో ఉంటుంది అనేది మొత్తము. ఇది వచ్చేసి పిస్తా కలర్ దాని కలర్ బ్లౌజ్ లో ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది అన్న.
చాలా గ్రాండ్గా ఉందండి శారీ చెప్పాలంటే.
ఇది కూడా మనకు వచ్చేసి four thousand five rupee five hundred rupees అన్న.
నాలుగు వేల ఐదు వందలు అక్క.
ఐదు వందలు న్యూ థీమ్.
ఇంత రీజనబుల్గా మీకు అస్సలు ఎవరైతే ఇవ్వరండి, మీకే అర్థమవుతుంది, నేను చెప్పాల్సిన పని లేదు. ఓన్లీ నాలుగు వేల ఐదు వందలు ఇంత మంచి శారీ
మీరు చేయాల్సింది ఒక్కటే అండి, మీకు అంటే కదా మన జేకే కలెక్షన్ సపోర్ట్ చేయాలి అంతే.
అంతే.
మీరు అది లక్కీ డిప్ అని చెప్పేసి చాలా మంది మెసేజ్ పెడుతున్నారు.
అక్క కోరుకునే కదా, వెంటనే సపోర్ట్ చేయండి. ఉంది లేదని లేదు.
ఏ ఫ్రాడ్ లేదు, ఏ గ్యామ్లింగ్ లేదండి. ఖచ్చితంగా మేము దాన్ని ఆ ఇంకా కొన్ని కొన్ని రీజన్ వల్ల అది డిలే అవుతుంది అంతే.
నెక్స్ట్ వీడియో పక్కా హండ్రెడ్ పర్సెంట్ వెయిట్ చేయండి
ఖచ్చితంగా మేము అది అనౌన్స్మెంట్ చేస్తాం. దాంట్లో ఏ మాత్రము అంటే చీటింగ్ కానీ గ్యామ్లింగ్ అయితే లేదు ఏమన్నా. ఆ ఎందుకంటే మనం ఇంత ఇంత ఆఫర్లు తక్కువ పెట్టేసి మనం ఇస్తున్నప్పుడు దానిలో మనము
అంతే, పక్కా ట్రస్టెడ్. Just two thousand four thousand శారీకి ఏం లేదు.
గ్యామ్లింగ్ ఏం చేయలేము కదండి. అట్లా దీనిలో
పక్కా అయితే నెక్స్ట్ వీడియోలో వస్తుంది. విజిట్ చేయాలనుకుంటే చేయొచ్చు. జేకే కలెక్షన్స్ కళ్యాణదుర్గం బైపాస్ రోడ్లో రజాక హాస్పిటల్కి ఆపోజిట్లోనే ఉంటుంది.
ప్యూర్ హ్యాండ్లూమ్ అన్న, పోచంపల్లి.
హ్యాండ్లూమ్ బేస్ పోచంపల్లి అనేది మొత్తం ఓవరాల్ అంటే పళ్ళు వస్తుంది, ఓవరాల్ బాడీ అంతా కూడా పోచంపల్లి. ఈ బార్డర్ చూసారు కదా, అంటే అది కంచి బార్డర్ లో వచ్చింది. ఇది వచ్చేసి మనకి మామూలు అంటే పోచంపల్లి ఓల్డ్ ట్రెడిషన్ ఆ బార్డర్ ఉందో అదే బార్డర్ వచ్చింది అన్న.
ఇది gadwal
ఇది ఇది వచ్చేసి ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది వచ్చేసి పళ్ళు.
టెంపుల్ డిజైన్ ప్లెయిన్. ఎంత అక్క ప్రైస్?
ఇది వచ్చేసి three thousand five hundred rupees అన్న, హ్యాండ్లూమ్ బేస్
మూడు వేల ఐదు వందలు.
ఆఫర్ ప్రైస్ అన్న.
ఫిఫ్టీ పర్సెంట్ లెస్ అయింది ఆల్రెడీ, అది గుర్తు గుర్తు పెట్టుకోండి. మళ్ళీ మార్జిన్ అయితే ఏముండదు అనమాట, అంటే బార్గెన్ అయితే ఏం లేదు.
ఫిక్స్డ్ అన్న ఈసారి ప్రైస్. ఎందుకంటే ప్రతి ఒక్కటి తీసుకునే దాంట్లో మనం ఒక ఆఫర్ పెట్టినప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ కాకుండా ఒక ఆఫర్ పెట్టినామంటే మనకి మార్జిన్ ఇంకా ఏంటి ఉండదు అన్న దాంట్లో.
అవునక్క కరెక్టే.
మేము చెప్పేది ఒకటి, మీరు కస్టమర్స్ అంతా కూడా సపోర్ట్ చేయండి అని అంతే కోరుకుంటాం. కానీ దీంట్లో ఈ వన్ ఓపెన్ చెప్తున్నాను, ఈ వన్ ఇయర్ వరకు నేను దీంట్లో ఏది ఎక్స్పెక్ట్ చేయను.
అవునా
వన్ ఇయర్ ఎందుకంటే మనం జేకే కలెక్షన్ పెట్టి ఇంకా వన్ అండ్ హాఫ్ మంత్ అయ్యిండేది. వన్ ఇయర్ వరకు ఇది మనం డెవలప్ చేయలే, కానీ దీని నుంచి మనం ప్రాఫిట్ ఎక్స్పెక్టేషన్ ఉండకూడదు.
అవును, అంతా ఎక్కువ కూడా. ఓకే
మనకి కావాల్సిన కస్టమర్స్ జెన్యున్ కస్టమర్స్ అంతే. నేను జెన్యున్ అయినప్పుడు నా కస్టమర్స్ కూడా జెన్యున్ ఉంటారు.
మీరు ఇస్తున్నారు లెక్క మంచిగానే ఇస్తున్నారు, వాళ్ళకు కూడా తెలిసిందే.
అట్లా
వెంటనే అయితే విజిట్ చేయండి. ఇంకా చూడాలంటే చాలా ఉన్నాయన్నమాట శారీస్. చూడండి బ్యాక్ సైడ్ కూడా మొత్తం. ఇప్పటికే థర్టీ మినిట్స్ అయిపోయింది వీడియో, మరి ఇంకంతా చూపించాలంటే లేట్ అయిపోతుంది.
ఇంకా కలెక్షన్స్ చాలా ఉన్నాయి.
మీరు అంత ఓపిక్గా చూడలేరు కాబట్టి ఇంకా ఆల్రెడీ స్కిప్ చేస్తూ ఉంటారు. బట్ ఏమంటే కలెక్షన్స్ ఎక్కువ ఉన్నాయి, డైరెక్ట్గా అయితే విజిట్ చేయండి. మంచి కలెక్షన్స్
అనంతపూర్లో ఉండే వాళ్ళు మీరు ఖచ్చితంగా ఆన్లైన్ ప్రిఫర్ చేయకండి, మీరు రాండి, వచ్చి ఒకటి కాదు పది చూడండి, సెలెక్షన్ చేసుకోండి. ఫిఫ్టీన్ థౌసండ్ బిల్ అయితే twenty four carat pure gold coin వస్తుంది. టెన్ థౌసండ్ బిల్ అయితే thousand rupees worth of sari వస్తుంది. ఫైవ్ థౌసండ్ బిల్ అయితే three hundred rupees worth of sari వస్తుందండి. Please up to Dasara Vijayadashami వరకు ఇది ఉంటుంది.
Dasara వరకే offer.
ఎవరు ఇంకా ఆఫర్స్ పెట్టలేదేమో, నేను ముందుగా పెట్టేసాను మంచి కలెక్షన్లతోన, వచ్చి గ్రాప్ చేసుకొని హ్యాపీగా తీసుకుని వెళ్ళండి.
ఆల్రెడీ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ ఉంది, మళ్ళీ దాంతోపాటు ఇది ప్లస్ అడిషనల్గా ఆఫర్ అయితే ఇస్తున్నారు అనమాట.
ఇప్పుడు మనం ఇంకోటి ఇన్ని ఆఫర్స్ పెట్టాం కదా అని చెప్పేసి ఆ శారీ మీద రేట్లు ఎక్కువ పెట్టి ఫిఫ్టీ పర్సెంట్ అంటే ఆఫ్ పెట్టుకోకుండా లేదన్న. మీరు చూసారు కదా, లాస్ట్ టైం టూ థౌసండ్ పెట్టింది, అది టూ థౌసండ్ పెట్టాము.
అవును
టూ థౌసండ్ పెట్టా కూడా మనం ఇన్ని ఆఫర్స్ ఇస్తున్నాం అనమాట.
అవునులేండి, అవును అదైతే మీరు గుర్తుపెట్టుకోండి.
అట్లా అంటే ఏ ప్రతి ఒక్క శారీ మీద ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్తో మనం ఇన్ని ఆఫర్స్ పెడుతున్నాం అనమాట.
పదహైదు వేలు మినిమం బిల్ చేస్తే గోల్డ్ కాయిన్ అయితే గెలుచుకోవచ్చు. వెంటనే అయితే గెలుచుకునేది ఏం లేదు, పదహైదు వేలు ఉంటే ఇచ్చేస్తారు. దసరా వరకు ఆఫర్
ఇదేం గెలుచుకునేది ఏం లేదు. ఎవరైతే ఫైవ్ థౌసండ్ చేసే వాళ్ళు ఫైవ్ థౌసండ్ ఆఫర్ ఉంటుంది, టెన్ థౌసండ్ చేసే వాళ్ళు టెన్ థౌసండ్ ఆఫర్ ఉంటుంది, ఫిఫ్టీన్ థౌసండ్ ఫిఫ్టీన్ థౌసండ్ చేసే వాళ్ళు కూడా ఫిఫ్టీన్ థౌసండ్ అంటే ఆఫర్ ఉంటుంది.
ఆఫర్ ఉంటుంది.
మీరు ఆన్లైన్లో ఎలా పంపిస్తారు గోల్డ్ అని అనుకోవచ్చు కొంచెం చాలా మంది అన్న.
మీరు తీసుకున్నా కూడా మంచి ఆఫరే,
మీరు ఏం భయపడకండి, మీ శారీతో పాటు మీకు అది వస్తుంది.
శారీతో పాటు వచ్చేస్తుంది.
విత్ ఇన్ సెకండే మీరు పోయి చెక్ చేయించుకోవచ్చు, ఇది ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డా కాదా అని.
ట్రస్టెడ్ అండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. వెంటనే అయితే విజిట్ చేయండి. అడ్రస్ అయితే అనంతపురం డిస్టిక్, ఆంధ్రప్రదేశ్, అనంతపురంలో.
అమ్మ అది కూడా గోల్డ్ కాయిన్ అన్న అమ్మవారి రూపంలో వస్తుంది అన్న. ఎందుకంటే విజయదశమి అంటే మనకి అమ్మవారు కదన్న.
ఓకే సార్, అవునులేండి, అమ్మవారు
సో ఆ అమ్మవారి సెంటి నేను కూడా అమ్మ కనకదుర్గం చాలా అంటే ఇంటి టైప్ ఇంటి ఇంటి కొలువే, అందుకోసం నేను ఈ ఆఫర్ పెట్టానన్న.
ఇంటి దేవత.
ప్రతి ఒక్క ఇంటికి విజయదశమికి మా కనకదుర్గం అమ్మవారే వస్తుందన్న.
ఓకే అక్క,
మీరు చేయాల్సిండేది ఫిఫ్టీన్ థౌసండ్ బిల్లు మాత్రమే.
అంతే. అక్కడ వరకు చేశారంటే గోల్డ్ కాయిన్ తీసుకోవచ్చు.
<laughs>
అడ్రస్ అయితే ఆంధ్రప్రదేశ్ అండి, అనంతపురం డిస్టిక్. అనంతపురంలో మీకు కళ్యాణదుర్గం బైపాస్ రోడ్లో రజాక్ హాస్పిటల్ అంటే ఎవరైనా చెప్తారు. ఆపోజిట్లోనే జేకే కలెక్షన్స్, పక్కనే ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంక్ అయితే ఉంటుంది. వెంటనే అయితే విజిట్ చేయండి. ఆన్లైన్ ఉంది, ఆఫ్లైన్ ఉంది. ఓకే, మన ఛానల్ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Thank you for watching.